హాయ్ అండి, నిన్న మనము బిగ్ బాస్ గురించి అయితే మాట్లాడుకుందాము. సో మీరు వీడియో చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకపోతే మనకి అందరికీ తెలిసిందే, మన నాగ్ సార్ వస్తారు. సాటర్డే రోజైతేనేమో ఫుల్ క్లాసులు ఇచ్చుకుంటారు. ఎవరెవరు మిస్టేక్ చేశారు, ఎవరెవరి వలన మిస్టేక్ అయింది, ఎవరెవరు గొడవలు అయింది అనేది అయితే మన నాగ్ సారు డిస్కషన్ పెడతారు. అలానే ఎవరు ఏం తప్పులు చేశారనేది మనకి ప్రతి సాటర్డే కూడా మనకి ఇదే చెప్తారండి, మనందరికీ తెలిసిందేను. అలానే మన సండే వచ్చేసి మనకి సండేని ఫండేగా చేసేసి మనకి గేమ్స్ ఇచ్చి, అలానే అంతాక్షరి లాంటివి ఇచ్చేసి, సాంగ్స్ ఇచ్చేసి మనకి ఆడియన్స్ని అయితే అలా ఎంటర్టైన్ అయితే మనకి నాగ్ సార్ వీకెండ్లో చేస్తారు. మరి నిన్న వీకెండ్లో వచ్చేసి నాగ్ సార్ ఏం మాట్లాడుకునేది అనేది చాలామంది కూడా ఆల్రెడీ ఎపిసోడ్ చూసే ఉంటారండి. సో మనం కొన్ని విషయాలైతే మాట్లాడుకుందాము, ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తున్నాను కాబట్టి. సో ఇది కూడా అదేనమాట. చాలామంది కూడా చూసే ఉంటారు, కొంతమంది ట్వంటీ ఫోర్ లైవ్ చూసే వాళ్ళు ఉన్నారు. బట్ నాకైతే నిన్న జరిగింది అసలు ఏంటి అనేది మనకి తెలిసినంతగా కొద్దిగా రివ్యూ అయితే మనం ఇస్తాము. ఎందుకంటే మనము రివ్యూ ఇస్తున్నాము అంతే తప్ప వేరే ఏమి లేదనమాట. అది ఒక రియాలిటీ షో కాబట్టి ఆ రియాలిటీ షోని మనం రివ్యూ చెప్తున్నాము అంతే తప్ప వేరే ఏమి లేదనమాట. ఇంకొచ్చేసి మన నాగ్ సార్ వచ్చినప్పుడు, సో ఒక మన గ్రీక్ వీరుడు వచ్చినప్పుడు ఏదో ఒక సాంగ్తో వస్తారు కదా. అబ్బా ఏమన్నా నా చిన్నప్పటి నుంచి నేను ఆ నాగ్ సార్ని చూస్తూనే ఉన్నానండి. సార్ అలానే ఉన్నారు కానీ నేను ఇంకా ముసలిదాన్ని అయిపోతున్నాను. ఎందుకంటే మన చిరంజీవి గారు కానీ నాగ్ సార్ కానీ వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి చూసినా కానీ వాళ్ళు యంగ్లాగా ఉన్నారు కానీ వాళ్ళ సినిమాలు చూస్తూ పెరిగిన నేనైతే ముసలిదాన్ని అయిపోతున్నానని అనిపిస్తుందండి. సో ఏదేమైనా కానీ మెయింటైన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా మనకి నిన్న సాటర్డే ఎపిసోడ్ వచ్చేసి చాలా ఫైర్గా వచ్చారండి మనకి. అసలు నాకు సార్ అయితే రావటం రావటంలోనే సారు ఏం చెప్తారు, ఎందుకంటే మనకి ఆల్రెడీ మనకి రోహిణి విషయము, అలానే మనకి ఆమె ఉంది కదా, ఆమె విషయం ఏం జరిగిందో మనకైతే ఆల్రెడీ మనం ఎపిసోడ్స్ చూసామండి. ఏదైతే మనకి ఆటోలో టాస్క్ ఉందో ఆ టాస్క్లో విష్ణుప్రియ కానీ అలానే మనకి రోహిణి కానీ ఎలా, ఎందుకంటే నార్మల్గా అయితే రోహిణి చాలా తక్కువ ఫైటింగ్స్ చేసిద్దండి. ఎందుకంటే చాలా తక్కువగా అనమాట. ఎందుకంటే రోహిణి మనందరికీ తెలిసిందే కామెడీ ఎక్కువ చేసిద్ది. అలానే అవినాష్ గారు అయితే కామెడీ చేస్తారు. కానీ మన రోహిణికి కూడా చాలా కోపం వచ్చిందనమాట. ఎందుకంటే బయట నుండి చూసే మనకే కోపం వస్తే లోపలుండి అదే ఆమె కూడా చెప్పిందనమాట, నేను బయట ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేశాను ఈమెకి, కానీ లోపలికి వచ్చిన తర్వాత ఏంటి ఏం జరుగుతుంది అనేది నేను చూస్తున్నాను అనేసి రోహిణి చెప్తుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ బిగ్ బాస్ వన్ నుంచి అయితే నేను ఫాలో అవుతున్నానండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను విష్ణుప్రియ ఏదైనా కానీ విష్ణుప్రియ, ఎందుకంటే మనకి కొంచెం విష్ణుప్రియ ఎలా బిహేవ్ చేస్తుందో మనందరికీ తెలిసిందేనో. నేను ఇదే వీడియో చెప్తే మొన్న ఒక ఆమె బిగ్ బాస్ ఎందుకు ఉంచుతారు అనేసి అందండి. అంటే ఆమె వలన బిగ్ బాస్కి రేటింగ్ వస్తుంటే మరి ఆమెను ఎందుకు ఎలిమినేట్ చేస్తారండి? ఎలిమినేట్ చేయరు కదా. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే బిగ్ బాస్ ఎపిసోడ్లో ఏదైనా కానీ వచ్చిన తర్వాత రే కపుల్స్ కపుల్స్ కాదండి, బట్ ఎవరో ఒకళ్ళు కనెక్ట్ అవుతారు, మనందరికీ తెలిసిందేనో, ప్రతి ఎపిసోడ్లో కూడా జరిగిద్ది. సో ఈ ఎపిసోడ్లో అయితే కనెక్ట్ అయింది మనకి. ఫస్ట్ నిఖిల్ సోనియా అనుకున్నారు, కానీ సోనియా మధ్యలో వెళ్ళిపోయింది. తర్వాత ఆమె ఆమె డిఫెండ్ చేసుకొని ఫ్రెండ్ అంది పృథ్వీని, అలానే నిఖిల్ని ఫ్రెండ్ అంది. ఫైనల్గా ఏంటంటే మనకి ఫస్ట్లో బాగానే ఉంది, రెండు మూడు మూడు నాలుగు వారాలు విష్ణు బాగానే ఉంది, నేను చూశాను. కానీ తర్వాత తర్వాత మన పృథ్వీతో ఉండటం కానీ ఆమె బిహేవియర్ కానీ, సో పర్సనల్ ఉంటాయి ఓకే, పర్సనల్ కాదండి, కానీ అది బయట కాదు కదా, ఆమె పర్సనల్ లోపల కదా. ఎందుకంటే మన తెలుగు రెండు రాష్ట్రాల ఆడియన్స్ ఆమెను చూస్తున్నారు. చూస్తున్నప్పుడు మన తెలుగు ఆడపడుచు చేయండి ఆమె కొంచెం ఓకే తనకు, ఎందుకంటే అందరికీ ఇష్టాలు ఉంటాయి, ఎవరో ఒకరి మీద ఇష్టం ఉండిద్ది. కానీ ఆ ఇష్టాన్ని మనము ప్రజెంటేషన్ చే అంటే చూపించేటప్పుడు కొన్ని కొన్ని చోట్ల మనకు కూడా ఇబ్బంది కలిగి చూడలేము అన్నట్లుగా కూడా విష్ణుప్రియ చాలా చోట్ల బిహేవ్ చేసిందండి. విష్ణుప్రియ మీద ట్రోల్స్ ఎన్ని ఛానల్స్ వాళ్ళు వేశారో నేనైతే పర్టికులర్గా అన్నీ నేను తీయలేను, కానీ కొన్ని అయితే చెప్పగలను. కానీ ట్రోలర్స్ మాత్రం ప్రతిదీ కూడా పట్టుకొని విష్ణుప్రియ ఏం చేసింది అనేది మొత్తం ట్రోలర్స్ వేశారండి. కొన్ని నేను చూశాను. ఇంకా నాగ్ సార్ వచ్చిన తర్వాత ఫ్రైడే ఏం జరిగిందన్న ఎపిసోడ్లో మీ అందరు గమనించే ఉంటారు. పృథ్వీ కాళ్ళను ఆమె పట్టుకొని మసాజ్, I mean పృథ్వీకి ఏదో సమయ తగిలింది, దానికి నిఖిల్ కూడా కొంచెం అంతా ఒత్తుతున్నాడు అనమాట, తనకి ఏదో లెగ్ ప్రాబ్లం ఉంది ఓకే. కానీ మన విష్ణుప్రియ చూసారా, ఆమె కాల్ ఎక్కడ పెట్టింది అనేది మీరు క్లియర్గా గమనిస్తే మీకు తెలిసిద్దండి. నిన్న నేను మా హస్బెండ్ కూర్చొని ఓకే విష్ణు అక్కడ నిఖిల్ కూడా ఒత్తుతున్నాడు, కానీ నిఖిల్ ఎలా చేస్తున్నాడు, కానీ విష్ణు ఎలా చేస్తుంది? విష్ణు మరీ ఆయన కాలుని చంకలో పెట్టుకొని ఎక్కడెక్కడో తగిలేటట్టు చేయాల్సిన అవసరం లేదు. పక్కన చక్కగా యాస్మిన్ పడుకొని ఉంది, ప్రేరణ ఉంది, అలానే రోహిణి ఉంది, వీళ్ళందరూ ఉన్నారు. ఓకే ఆల్రెడీ మనకు ఓపెన్గా చెప్పింది కాబట్టి తన మీద కొంచెం ఇదిగా ఉందనేసి ఓకే. కానీ ఇది పబ్లిక్ షో, పబ్లిక్ చేస్తున్నప్పుడు అయ్యో నా పెద్దవాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, నన్ను చూసే వాళ్ళు ఉంటారు, ఒక తెలుగు ఆడపిల్ల ఉండి ఇలా చేయకూడదు కదా. నార్మల్గా కూర్చో, నార్మల్గా కూర్చొని ఆయన కాల్ పట్టి ఆయనకి నువ్వు ఏది చేయాలనుకున్నా చేయొచ్చు. కానీ ఆయన కాల్ మొత్తాన్ని తీసేసి నీ అంటే ఇంకెక్కడ మనం చెప్పకూడదు, ఇంక మాట్లాడకూడదు అలాంటి విషయాలు. అలా అలా చేసిందనమాట. మీరు నన్ను నేను అనటం కాదండి, మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమైద్ది. ఇలా చాలా చాలా విష్ణుప్రియ చేసింది. ఒకసారి నాకు సార్ మాట్లాడుతుంటే అటు పృథ్వీకి ముద్దు పెట్టడం కూడా, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి చెప్పుకోవటానికి. అలా చేయటం కూడా అసలు కరెక్ట్ కాదు విష్ణుప్రియకు. నీకు ఉండొచ్చు, ఇష్టం ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, బట్ బయటికి వెళ్ళి నువ్వు ఏం చేస్తున్నా కానీ ఎవరికి అనవసరము. కానీ నువ్వు షోలో ఉన్నప్పుడు ఒక షోలో బిహేవ్ చేసేది ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. అది అస్సలు నచ్చలేదండి. ఆమె ఆట కూడా మేము అదే చెప్తున్నాము, ఆమె ఆట కూడా బిగ్ బాస్ ఎందుకంటే ఆమెకి ఆల్రెడీ జబర్దస్త్లో పేరుంది, కొన్ని షోస్లో పేరుంది కాబట్టి ఆమెకి ఆల్రెడీ సాంగ్స్ చేసి ఉంది కాబట్టి డాన్స్ మేబీ ఆమె వల్ల రేటింగ్ ఉండొచ్చు, ఆమెని అలానే ఉండొచ్చు. కానీ ఆమె గేమ్ పరంగా అయితే చాలా వీక్ ఉండిద్దండి. ఆ ఏముందిలే ఆడదామా, ఆ ఏముందిలే పోతే పోయింది, ఆడదామా వద్దా, ఆడదామా వద్దా, ఈ విధంగా అయితే ఉండిద్ది. అదే విషయం కూడా రోహిణి చెప్పింది. ఇదే విషయం నేను చాలా చాలా ఎపిసోడ్లో చెప్పానండి. ఆమెతో పాటు రోహిణి రోహిణి కూడా చాలా తక్కువ ఆడిద్ది ఆట. విష్ణుప్రియ ఏంటంటే ఎప్పుడో ఒకసారి గట్టిగా ప్రయత్నం చేసింది, అంతేగాని ఆ ఏముంది ఆడేం కదా ఆడాలా ఆడాలా ఆ విధంగా ఉండిద్ది. ఆమె చాలా నెగ్లిజెన్సీగా ఉండిద్ది, ఏంటో ఆయన చుట్టూనే తిరుగుతూ ఉండిద్ది. బట్ బిగ్ బాస్ ఎందుకు ఉంచుతున్నారనేది మనకు తెలీదు. ఆమెకి మేబీ ఎందుకంటే మరి ఆమె వెళ్ళిపోతే మరి ఆ విధంగా కనెక్ట్ అయిన వాళ్ళు వేరే వాళ్ళు లేరు. ఎందుకంటే యాష్మి యాష్మి కొంచెము నడిచింది, ఆమె మళ్ళీ డిఫెండ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందే. మొన్న లాస్ట్ వీక్లో ఏదైతే నిఖిల్ వీళ్ళిద్దరికి ఏం జరిగింది అనేది బయటకు వచ్చేసింది, కోపం వచ్చింది, మళ్ళీ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. నాకు సార్ అదే విషయము, ఎందుకంటే విష్ణుప్రియకి చాలా నోటి దురుసు. ఎందుకంటే ఆల్రెడీ ఆమెని చాలా షోస్లో చూసాము, ఆమె జిమ్ములు చేసే విధానం చూసాము, బయట ఆమె వీడియోస్ చాలా చూసాము. కానీ అక్కడ ఒక క్యారెక్టర్ అన్న పదము చాలా చాలా రాంగ్ అది. ఎందుకంటే అదే మాట రోహిణి ఆ అమ్మాయినంటే ఆ రోహి అన్న మాటకి ఆ అమ్మాయి కరెక్ట్ న్యాయం చేసింది అనిపించింది. ఎందుకంటే పృథ్వీతే ఆమె ఏదైతే చేస్తుందో మరి అదే రోహిణి అంటే ఆ మాటకి ఈమె చేసే బిహేవియర్కి కరెక్ట్ సరిపోయిద్ది నా దృష్టిలోనైతే. కానీ ఆమె ఉండొచ్చు, కానీ ఆ విధంగా రోహిణిని అంటాం ముందు ఈమె అంది మాటలు. ఎందుకంటే రోహిణి చాలా తక్కువ, ఆమె కామెడీ ఎక్కువ చేసేది, కానీ ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో. రోహిణి నా ఫ్యాన్ అయితే ఏం కాదండి అసలు, జస్ట్ చెప్తున్నాను, అక్కడ మనం చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాను, అంతేగాని వాళ్ళ పర్సనల్ మనకు తెలీదు. గేమ్ చూస్తున్నాం కాబట్టి గేమ్ గురించే రివ్యూ చెప్తున్నాను తప్ప మిగతా ఏమి వాళ్ళ పర్సనల్ మనకు అసలు తెలియదు కూడా. ఏదో షోస్లో చూసామా లేదా అన్నట్టుగా ఉంటాము. బట్ రోహిణి ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది రోహిణికి కొంచెం ఐడియా ఉంది, కొంచెం మెచ్యూరిటీగా బిహేవ్ చేసిద్ది, అలానే గమ్మున నోటిని దురుసుగా మాట్లాడదన్నమాట. కానీ విష్ణుప్రియ ఆల్రెడీ ప్రేరణ విషయంలో చాలాసార్లు కూడా గొడవలైనవి వాళ్ళిద్దరు కూడా. విష్ణుప్రియ ఏ విధంగా మాట్లాడిద్ది అనేది మనందరికి కూడా తెలుసు. బట్ ఏంటంటే తన వల్ల ఏమన్నా రేటింగా లేకపోతే ఏంటనేది ఇంతవరకు అయితే ఎలిమినేట్ చేయాలి. ఆమె గేముల్లో కూడా అసలు టెన్ పర్సెంట్ కూడా ఆడదని నా ఉద్దేశం. ఆమె కన్నా తేజ్టి తేజ కొంచెం ఒబిసిటీ ఉన్నా కానీ చాలా బాగా ఆడగలడు. అది నాకు ఏదో ఒక టాస్క్లో మన బనియన్ టాస్క్లో కొంచెం నిఖిల్తో బాగా ఆడింది విష్ణుప్రియ. కొన్ని కొన్ని కానీ ప్రతిదీ కూడా లైట్ తీసుకుందామా చేద్దామా చూద్దామా, కానీ రాగం రాగాలు తీసిద్ది, డ్యాన్స్ మాత్రం బాగా వేసిద్ది. ఇంకా మనకి ఆ ఎపిసోడ్లు చూస్తే అలా కాలు ఆమె దగ్గరగా పెట్టుకొని ఆనిచ్చుకొని కాళ్ళు ఒత్తటం అస్సలు బాగాలేదు. అది అసలు మన తెలుగు ఆడపిల్ల పద్ధతి కూడా కాదు. నీకు ఇష్టం ఉండు, ఏదైనా ఉండు, నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఏదైనా నొక్కుకో, ఏదైనా చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, కానీ పబ్లిక్లో ఉన్నప్పుడు కొంచెం చూసి, ఆడియన్స్ చూస్తున్నారు, మన తెలుగు ప్రజలు చూస్తున్నారని కొంచెం ఆలోచించుకొని ఆమె బిహేవ్ చేస్తే చాలా మంచిదని నా అభిప్రాయము. నా అభిప్రాయం లాగా మీలో ఎంతమందికి ఈ అభిప్రాయం ఉందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అలానే మన నాగ్ సార్ అయితే వీళ్ళిద్దరిని కూడా లోపలికి పిలిచి, ఎందుకంటే నోటి దురద నోటి దురుసు అన్నీ కూడా విష్ణుప్రియకే ఉన్నాయి. విష్ణుప్రియ క్యారెక్టర్ ఇది నీ క్యారెక్టర్ అనటం చాలా చాలా తప్పు. అదే బయట వాళ్ళని అంటే చంపల రెండు అటు ఇటు వాయిచ్చేసేస్తారు. ఎందుకంటే ఆ పదం అనేది రోహిణి గది ఈమెకు వర్తిచ్చిద్ది అనమాట. ఆ పదము క్యారెక్టర్ లేనిది క్యారెక్టర్, ఎందుకంటే వేరే విషయాలు కాదు, ఆమె పృథ్వీతో ఎలా బిహేవ్ చేస్తుంది తెలుగు ఆడపిల్ల అయి ఉండి.
ఆ విషయంలో నేను అంటున్నాను తప్ప బయట విషయాలు ఏం మనకు అసలు అవసరం లేదు. ఆమె చాలా చాలా చేసిద్దండి, అసలు ఎంతంటే విచ్చలవిడిగా చేసిద్ది అనమాట. అసలు ఏదంటారు కదా బయట సామెత, దీనికి అద్దు లేదమ్మా, దీనికి పొద్దు లేదమ్మా, ఎట్లా పడితే అట్లా చేసిద్ది అనేసి అంటారు కదా, ఆ విధంగా అయితే బిహేవ్ చేసిద్ది. ఓ ఓకే, ఆమె పబ్లిక్ తనకి ఇష్టమై ఉండొచ్చు, పృథ్వీ ఇష్టం అంటే ఎవరికి ఎవరు ఇష్టం అనేది ఎవరు పర్సనల్, కానీ బిహేవియర్ కరెక్ట్ ఉండాలి. మన తెలుగు ఆడపిల్ల నువ్వు చేసే బిహేవియర్ ఓకే, నీకు ఇష్టమై ఉంటే ఇష్టంగానే ఉండు, బయటకు వచ్చిన తర్వాత మీరు ఏదైనా చేసుకోండి. అంతేగాని బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఆ ముద్దులు పెట్టటము, హగ్గులు చేసుకోవటము, కాళ్ళు తీసుకుని ఎక్కడో పెట్టుకొని ఇది చేసుకోవటము, మసాజులు చేయటము, ఇవన్నీ కూడా పక్కన ఆడపిల్లలు చాలా పద్ధతిగా ఉన్నారు. ప్రేరణ కానీ అశ్మి కానీ ఫైట్ చేయి, అంతేగాని మనకి ఎట్లా అంటే ఒక ఆడపిల్లగా చాలా అంత రాంగ్ చేస్తుంది అనమాట విష్ణుప్రియ. ఉండొచ్చు, యష్మి కూడా ఉంది, కానీ అంత ఓవర్గా వెళ్ళలేదు మన నిఖిల్ తోటి. కొన్ని కొన్ని మనకి తెలిసినవి కానీ డిఫెండ్ చేసిన ఈమె పబ్లిక్గా పబ్లిక్గా నాకు అతని మీద ఇది ఉంది అది ఉందంటే ఆమె ఇష్టం, దానికి మనం ఏం చేయలేం. కానీ నువ్వు చేసే బిహేవియర్ నచ్చట్లేదు అనమాట, నాకు నచ్చలేదు ఆడియన్స్గా. యాజ్ ఆడియన్స్గా నేను bigg boss review ఇచ్చేదానిలాగా నేను మాట్లాడుతున్నాను అంతే తప్ప పర్సనల్గా ఏం లేదు. వాళ్ళిద్దరిని తీసుకొచ్చిన తర్వాత ఇంక మనకైతే ఎవరి క్లాసులకి వాళ్ళు పీకటం అయితే అయిపోయింది. రోహిణికి చెప్పిన క్లాస్ అయితే రోహిణి పీకేశారు, అలానే విష్ణుప్రియ అయితే విష్ణుప్రియ పీకేశారు. టోటల్గా హౌస్ మేట్స్కి బయటకు వచ్చేసరికి ఎవరు రాంగ్ వీళ్ళిద్దరు అంటే చాలామంది కూడా ఒక్కరు మించి చాలామంది కూడా విష్ణుప్రియదే తప్పు. ఎందుకంటే ఫస్ట్ క్యారెక్టర్ అనటం తప్పు అనేసి చాలామంది కూడా విష్ణుప్రియ అని అన్నారు. అలానే రోహిణిని కూడా అలా అనటం తప్పు అన్నారు. ఎందుకంటే రోహిణి ఆల్రెడీ చెప్తుంది నువ్వు అదే నువ్వు ఇదే అంటే ఆల్రెడీ ఆమెకి చెప్పుకుంది ఫస్ట్ ఏమో అసలు చూడు అమ్మాయి ఏ ఏమి అసలు ఎంత చండాలి, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె మరి బిగ్ బాస్ షోకి వెళ్ళిన ఇదివరకు కూడా ఎవరో కొంతమంది రెండు మూడు షోలో ఆల్రెడీ విష్ణుప్రియ పిలిస్తే విష్ణుప్రియ రిజెక్ట్ చేసింది అనేసి. మరి ఈసారి షోలో రిలేషన్స్ పెంచుకోవటానికి వచ్చిందో లేకపోతే తను తను ప్రూవ్ చేసుకోవటానికి వచ్చిందో లేకపోతే గేమ్ ఆడుకోవటానికి వచ్చిందో దేనికి వచ్చిందో అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఆమె చెప్పిందంట నిఖిల్తో, ఎందుకంటే ఆమె చెప్పంది రోహిణి ఎందుకనిద్ది మనం మాట్లాడుకుంటే ఆమె చెప్పిద్ది. ఎందుకంటే నిఖిల్ని కొన్ని ట్రై చేసిందంట, నిఖిల్తో వర్కౌట్ అవ్వలేదంట, పృథ్వీని పట్టుకుందంట. అసలు ఏం మాటలు అవి, ఏం మాట్లాడుతుంది ఒక ఆడపిల్లగా, ఒక తెలుగు ఆడపిల్లగా కాదు ఏం మాట్లాడుతుంది ఆమె? రోహిణితో ఏం చెప్పింది? పక్కన అందరు లేరా? కాదు, పక్కన యాష్మిన్ లేదా, ప్రేరణ లేదా, సోనియా కూడా ఇలానే బిహేవ్ చేసింది కొన్ని రోజులు. దాన్ని మళ్ళీ బయట ఆమెకి ఆల్రెడీ ఏదో సమ్ ఎంగేజ్మెంట్ ఏదో ఉందని మొత్తం రివర్స్ చేసుకొని తను తను డిఫెండ్ చేసుకొని వెళ్ళిపోయింది. కానీ ఈమె బిహేవియర్ ఎలా ఉందంటే, నేను ఫస్ట్ నిఖిల్కి వేసాను, నిఖిల్ నాకు వర్కౌట్ అవ్వలేదు, నిఖిల్ ఈమెని చూడలేదో మరి ఏం చేసిందో తెలియదు. తర్వాత అసలు ఏం మాటలు, నువ్వు గేమ్కి వెళ్ళావా లేకపోతే అట్రాక్ట్ చేసుకోవటానికి వెళ్ళావా లేకపోతే సెట్ చేసుకోవటానికి వెళ్ళిందో అర్థం కావట్లేదు. అదే విషయం రోహిణి సందర్భం వచ్చేసింది అనేసేసింది, ఆమెది కూడా రాంగ్ ఉంది, అది ఆల్రెడీ చెప్పారు. అసలు ఈ విషయంలో అస్సలు ఏమీ బాగాలేదు, ఈమె పద్ధతి కానీ ఈమె మాటలు కానీ ఇది కానీ అసలు ఏమీ బాగాలేదన్నమాట విష్ణుప్రియది. ఇంకపోతే మనకి ఇద్దరిది తప్పుందనేసేసి అన్నారు. పోతే ఇంక మనకి ఈ పృథ్వీ అసలు మాట్లాడకూడదు, కానీ ఇలాంటి వాళ్ళని బిగ్ బాస్ ఎందుకు తీసుకొస్తున్నారో అసలు అర్థమే కావట్లేదు. నాకు సార్ అయితే గట్టిగా ఇచ్చాడు, నీకు కొడతావా ఏంటి మనుషులకు అలా అలానే చేస్తాడు అతను. అసలు అంత కోపము, ఎవరు కూడా కోపం ఉంది కానీ ఎవరు వెళ్ళిపోయి మీదకి వెళ్ళిపోయి రారా రారా అన్నట్లుగా అనలేదు ఎవరు, వెళ్ళాను కానీ చాలా తక్కువ అన్నమాట. కానీ ఈ పృథ్వీ ఈ జుట్టు ఒకటి ఇలా ఇలా అనుకుంటా వెళ్ళిపోయి, మరి వీళ్ళకి ఈ ఆష్మిక్ కానీ నిఖిల్ నిఖిల్ నేను వినలేదు కానీ ఎందుకంటే అబద్ధం చెప్పకూడదు, ఈ ప్రేరణ దొంగ మొహం దానికి కానీ ఈ ఈ పృథ్వీకి కానీ ఈ యాష్మినికి కానీ, మరి వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళ భాషలో అరే ఊరే తొరే అంటాం, మరి వాళ్ళకి పద్ధతి ఏమో మనకు తెలీదు. నాకు సార్ కూడా అదే చెప్పారు, ఆ వర్డ్ అనేది చాలా అసభ్యంగా ఉండిద్ది వినటానికి కూడా. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో అరే ఒరే పోరే అంటే చెప్పు తీసుకొని కొడతారు, అది అరే పోరే అని కాదు, పేరు పెట్టి పిలవాలి అంతేగాని మరి వాళ్ళ దాంట్లో వాళ్ళ మరి వాళ్ళకేమన్నా అది అరే ఒరే తురే అనటం మరి వాళ్ళకేమన్నా ఇదో మరి మనకు తెలియదు. కానీ ఎందుకంటే మన మనం తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు భాషలో వెదుటి వాళ్ళని లేడీస్ని అయితే అసే ఒసే అనటము, అలానే మగవాళ్ళనైతే వాడు వీడు అరే అనటం చాలా చాలా తప్పు, అసలు ఎవరికి ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను ఇప్పుడు మన సొంత అన్నయ్యనే మనం ఎప్పుడన్నా కానీ అన్నయ్య అరే ఒరే అంటాం తప్ప బయటి వ్యక్తుల్ని ఎవరని కూర అరే ఒరే తురే అంటే పళ్ళు రాలగొడతారు. మరి ఈ మీ దేడు మోకాలకి ఈ ప్రేరణ దానికి అలానే ఈ యష్మిన్ దానికి, అలానే ఈ నిఖిల్కి. వీళ్ళకి తెలియదేమో మరి, వాళ్ళకి వాళ్ళ దాంట్లో ఒరు తొరే అనటం వాళ్ళకి మంచి పద్ధతి ఏమో మనకైతే తెలియదు. ఇదే విషయం నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. అసలు నాకు సార్ కూడా నైట్ అదే చెప్పారు. అరే ఏంటయ్యా నువ్వెప్పుడు అరే ఒరే తురే అనేసి అంటావు, అది ఎంత వినటానికి బాగోదు అసలు, అది అనకూడదు కదని నాకు సార్ ఇప్పుడు చెప్పారు, లాస్ట్ టైం ఒకసారి కూడా చెప్పారు. అయినా కానీ ఆ పృథ్వీ అలానే మాట్లాడతాడు. ఏంటో ఈ పృథ్వీ కానీ ప్రేరణ కానీ యాష్మిన్ కానీ వీళ్ళెవ్వరితో పాటు తెలుగు వాళ్ళు ఇంకా ఆడేవాళ్ళే లేరన్నట్టుగా ఈ బిగ్ బాస్ వాళ్ళు వచ్చేసి వీళ్ళని తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టి మనకైతే హెడేక్ తెప్పిస్తున్నారని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రేరణ కూడా మీరు చాలా వీడియోస్ చూడండి, ఏ పోరా రే పోరా అనేసి అంటే పళ్ళు రాలగొట్టాలనిపించింది. బయట ఉంటే అదే ఎవరనంటే పళ్ళు రాలగొడతారు కూడా మగపిల్లలు. ఎందుకంటే గౌతమ్ విషయంలో ఆమె ఎంత ఘనము ఏ పోరా అన్నప్పుడు నాకు లాగి చంపకేసి కొట్టాలనిపించింది దాన్ని. ఎందుకంటే దాన్ని అనటం కూడా మన తెలుగు భాషలో నచ్చదు అసలు. ఎందుకంటే నాకు అలా అంత కోపం వస్తుంది అనమాట ప్రేరణ మీద. ఎంత నీకు ఏదైనా ఉండని, గౌతమ్కి నీకు ఏమైనా గొడవ ఉండదు, అందుకని నువ్వు పిలిచే పద్ధతి ఏ పోరా పోరా అంటే దాన్ని పళ్ళు రాలగొట్టి దాన్ని ఊరుకు పంపించాలనిపించింది నాకైతే, అంత కోపం వస్తుంది అనమాట. అరే తురే పోరా గీరా అనటం మరి వాళ్ళ భాషలో ఇవి మంచి పదాలేమో అర్థం కావట్లేదు అదండి. సో మీకు మన తెలుగులో అరే తురే ఒరే అంటే మగవాళ్ళు అసలు ఒప్పుకోరు, ఎంత కోపాలు వస్తాయో. మా సైడే మా అన్నయ్య వాళ్ళని వీళ్ళనైతే అరే తురే అంటే చంపలు పగలగొడతాననేసి అని అంటారనమాట. ఎందుకంటే ఏదైనా కానీ మా మాట్లాడేటప్పుడు ఇది అదే విషయం మన నాకు సార్ అయితే రాత్రి చెప్పాడు, చాలా బాగా నచ్చింది. అది కొంచెం గౌతమ్ విషయంలో పాపం గౌతమ్ ఏంటంటే తను దాన్ని డిఫెండ్ చేసుకోవటానికి అనేసి మాట్లాడుతుంటే నాకు సార్ కూడా చాలా కోపం వచ్చింది, చాలా కోపంగా కూడా వార్నింగ్ ఇచ్చారు నాకు సారు. ఇంకా మనకి ముక్కు అవినాష్ అయితే ఇంకా ఎందుకంటే మనోళ్ళు గమ్మున లేడీస్ గొడవల్లోకి తలదూర్చరు. ఎందుకంటే ఒకళ్ళు సామెత ఉంది కదా, భార్యాభర్తల్లోకి అసలు తలదూర్చకూడదు గొడవల్లోకి. అలానే ఇద్దరు ఆడవాళ్ళు ఫైట్ చేస్తున్నప్పుడు అస్సలు తలగో తలదూర్చకూడదని మనకు ఆల్రెడీ సామెతలు ఉన్నాయండి. అదే మనకి ముక్కు అవినాష్ చేశారనమాట. తర్వాత మళ్ళీ ఈ వీళ్ళిద్దరి విషయంలో గౌతము పృథ్వీ విషయంలో ఇద్దరిది కూడా బాగానే చెప్పాడు. సో అంతవరకైతే మనకి ఇంకా ఈరోజు ఎలిమినేషన్ ఎవరు అనేది మనకు తెలుస్తుందండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.